మంచి వైపుకి పిలవడం, చెడును నిరోధించడం గురించి ఇస్లాం ఏం చెప్తుందో తెలుసుకుందాం. మానవత్వం కలిగిన ప్రతి మనిషి మంచిని బోధించాలి మరియు చెడు నుండి హెచ్చరించాలి. మన సమాజంలో అనేక మంది చెడు గురించి చెప్పాలనుకున్నా లేక ఎత్తి చూపాలనుకున్నా మనకెందుకులే అన్న భావంతో తప్పుకుంటారు, లేదా ఎవరు ఎలా పోయినా మనకెందుకులే అని నడుచుకుంటారు. చివరికి ఆ చెడు ప్రభావం మొత్తం సమాజంపై పడుతుంది. ధర్మం పరంగా ఉన్న విషయాలను బోధించడం మహాపుణ్యకార్యం. అలాగే ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న షిర్క్ మరియు బిద్దాత్ కార్యాలకు పాల్పడకుండా ప్రజలను అప్రమత్తం చేయడం కూడా పుణ్యప్రదమే. ఎందుకంటే షిర్క్ మరియు బిద్దాత్ కార్యాలను మన విశ్వాస జీవితాలన్నీ మరియు మన పుణ్యాలని నాశనం చేస్తాయి. వాటి కారణంగా ప్రజలు నరకానికి ఆహుతవుతారు. కనుక ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా ఇలా తెలియజేశారు. సూరతుల్ అల్ ఇమ్రాన్ 3:104. మేలు వైపుకు పిలిచే, మంచిని చేయమని ఆజ్ఞాపించే, చెడుల నుంచి వారించే ఒక వర్గం మీలో ఉండాలి. ఈ పనిని చేసే వారి సాఫల్యాన్ని పొందుతారు. హజరత్ హుజైఫా బిన్ అల్ యమన్ రదియల్లాహు అన్హు గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చెడుల గురించి అడిగి తెలుసుకొని వాటికి దూరంగా ఉండేవారు. కనుక ఆయన ఇలా తెలియజేశారు. బుఖారీ 3338. ప్రజలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మంచి విషయాల గురించి అడిగేవారు. కానీ నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చెడు విషయాల గురించి అడిగి తెలుసుకునేవాడిని. ఎక్కడ నేను చెడు విషయాలకు గురి కాబడతాననే భయంతో అలా చేసేవాడిని అని తెలియజేశారు. ఆరాధనలకై సున్నత్ విషయాల పట్ల అవగాహన కలిగి ఉండటం ఎంత ముఖ్యమో బిద్దాత్ విషయాల పట్ల జ్ఞానవంతులుగా ఉండటం కూడా అంతే ముఖ్యం. ఎలాగైతే తౌహీద్ గురించి జ్ఞానం కలిగి ఉండడం ముఖ్యమో షిర్క్ గురించి జ్ఞానం కలిగి ఉండడం కూడా అంతే ముఖ్యం. కనుక అల్లా ప్రవక్తలను అవతరింపజేసి ముఖ్య కారణాన్ని ఇలా తెలియజేశారు. సూరా బక్రా 256. కనుక ఎవరైతే వేరిత ఆరాధ్యులను తాగూత్ను తిరస్కరించి అల్లాను మాత్రమే విశ్వసిస్తారో వారు దృఢమైన కడియాన్ని పట్టుకున్నారు. అది ఎన్నటికీ తెగదు. అల్లా సర్వం వినేవాడు, సర్వం చూసేవాడు. మన ప్రవక్త గారు ఇలా తెలియజేశారు. ఎవరైతే లా ఇలాహ ఇల్లల్లా అని చెప్పి తర్వాత అల్లాను మినహా ఇతర ఆరాధ్యులను తిరస్కరిస్తారో అతని ధన, అతని రక్త అనగా ప్రాణం సురక్షితం మరియు అతని లెక్కాచారం అల్లాహ్ ఆధీనంలో ఉంటుంది. సహీ ముస్లిం రిఫరెన్స్. ఖురాన్ ఆయతులను మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రవచనం ద్వారా స్పష్టమైంది ఏమిటంటే, మనిషి అల్లాను విశ్వసించిన తర్వాత విద్య దైవాలను తిరస్కరించాలి. అదేవిధంగా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సాంప్రదాయాలను తెలుసుకున్న తర్వాత బిద్దాత్ కార్యాల అనుసరణ నుండి అప్రమత్తంగా ఉండవలసిన బాధ్యత కూడా మనపై ఉంది. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. Abu Dawud 4607, Tirmidhi 2676, Ibn Majah 114. మీరు నా సున్నతులను ఖచ్చితంగా పాటించండి మరియు రుజువు మార్గంపై నడుచుకున్న ఖుల్ఫావుర్ రషీద్.